హాయ్ ఫ్రెండ్స్, పాలు పొంగాయి. పాలు పొంగిచ్చే టైంలో నేను అక్కడే ఉన్నాను అనమాట. ఎదురు చూస్తున్నా ఎప్పుడు పొంగుతాయి అని చెప్పి. గ్యాస్ మీద కంటే ఇట్లా ఇటుక పెడ్డలు పెట్టి కట్టెల పొయ్యి మీద పాలు పొంగిస్తే మంచిది అని చెప్పారు. అందుకే మేము ఇలా ఇటుక పెడ్డలు పెట్టాము. పాలు పొంగిన తర్వాత బియ్యం వేయాలి. ముందే నానబెట్టుకొని ఉన్నాము. ఇలా స్వీట్ అన్నం మెత్తగా చేస్తే బాగుంటుంది అని అన్నారు వాళ్ళు. చెప్తుంటే నేను చేస్తున్నా. వదిన, అత్తమ్మ వాళ్ళు అక్కడే ఉన్నారు పక్కన, చెప్తూ ఉన్నారు నాకు ఫస్ట్ టైం కదా అని చెప్పి. అంతకు ముందు పాలు పొంగడానికి ముందు మమ్మీ వాళ్ళు అక్కడ వాస్తు పూజ చేస్తున్నారు. అది ముందు వీడియోలో పెట్టాను నేను. ఇది నెక్స్ట్ part-3 అనమాట. కొంచెం కొంచెం పెడుతున్నాను, ఎందుకంటే అంతా ఒకే వీడియోలో పెట్టడం కుదరదు, చూడడానికి కూడా కుదరాలి కదా అంతా ఒకే వీడియోలో అని. అందుకే ఇట్లా పార్ట్స్ పార్ట్స్గా పెడుతున్నాను. Part 1, part 2 videos miss అవ్వకండి. అందులో గృహప్రవేశం ఎలా జరిగింది, ఇంకా కూరాడకుండా అంటే ఏంటో అందులో చెప్పాను, మిస్ అవ్వకండి.
క్షత్రతమం యోధాం చంద్రం రయం ప్రవీరం బృహంతం చంద్ర చంద్రాభ్యగ్నే స్వాహ. చిత్రగుప్తాయ నమో. బ్రహ్మ దేవానాం పదవి కవీనాం మురశ విప్రాణామేష మృగాణాం శయన రుద్రాణాం స్వతర్వణానాం సోమః పవిత్రమభ్యేతదేవన్ స్వాహ.
ఇంకా కూరాడు కుండలో ద్వీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి చెడు బియ్యము, మంగళహారతి, దేవుడు ఫోటోలు పెట్టి వండిన నైవేద్యం అక్కడ పెట్టి కొబ్బరికాయ కొట్టామన్నమాట. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.